Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో జగ్గయ్య గారి శ్రీనివాస్ సౌజన్యంతో కీర్తిశేషులు భూమయ్య జ్ఞాపకార్థం వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్, ప్రధాన కార్యదర్శి సిద్ది నవీన్, కోశాధికారి వెంకటేష్, కిరాణా అసోసియేషన్ అధ్యక్షులు సిద్ది భిక్షపతి అధ్యక్షతన అంబలి పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సీ సంతోష్ గుప్తా, అయ్యప్ప దేవాలయ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ మాట్లాడుతూ వాసవి క్లబ్ సేవలు అభినందనీయమని, అంబలి ఆరోగ్యానికి చాలా మంచిది అని అంబలి పంపిణీ నిర్వాహకులను అభినందించారు. అలాగే పార్టీలకు అతీతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కార్యవర్గ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చౌరస్తానే కానీ మన అంగడిపేట హనుమాన్ టెంపుల్ వద్ద కానీ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అదేవిధంగా మజ్జిగ పంపిణీ, అంబలి పంపిణీ కార్యక్రమాలు కూడా ఇక్కడ యువనాయకులే కానీ, క్లబే కానీ, మా వాసవి క్లబ్ మిత్రులదే కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మొన్ననే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళు కూడా కార్యక్రమాల్లో మా జగ్గయ్య గారు శేఖరే కానీ.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి సంబంధించిన ఆర్యవైశ్య నాయకుల ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఘన విజయంగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మా సిద్ధి భిక్షపతన్న సూచనల మేరకు, అలాగే జగ్గయ్య గారి శేఖరన్న సారథ్యంలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు గత 2 వారాల కింద ఎన్నుకోబడినప్పటి నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ఎన్నో సేవా కార్యక్రమాలు విజయవంతం చేసుకుంటూ ఈరోజు గజ్వేల్ ప్రాంగణంలోని అంగడ్పేట్ హనుమాన్ టెంపుల్ ప్రాంగణంలో మా జగ్గయ్య గారి శ్రీనన్న వారి నాన్నగారైన భూమన్న గారి జ్ఞాపకార్థం ఈ ప్రాంగణంలో అంబలి పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వాసవి క్లబ్ సభ్యులకు
వాసవి స్వామి శరణం. అసలు ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా కూడా వైష్ణవ రత్నాలే ముందుంటారు. అలాంటిది ప్రతి కార్యక్రమంలో కూడా దేవాలయాలు నిర్మించాలన్నా, సేవా కార్యక్రమాలు చేయాలన్నా కూడా వైశ్యరత్నాలు ముందుండి కూడా అందరి సహకారాలు తీసుకొని ప్రతి ఒక్కటి కూడా నిర్విఘ్నంగా నిర్మించేటువంటి శక్తి మా వైశ్యరత్నాలకు ఉంది. అందులో భాగంగా మన వాసవి సేవాదల్ వాసవి సంఘంన మన జగ్గయ్య గారు శేఖర్ స్వామి, ఇది ఒకటే కాకుండా ప్రతి దేవాలయంలో కూడా స్వామి అంటే నేనున్నా అంటూ ముందుకు వచ్చేసి ఇలాంటి కార్యక్రమాలు నేను నిర్విఘ్నంగా అయ్యప్ప స్వామి దేవాలయం కానీ, సంతోషభారతి దేవాలయం కానీ, వాసవి దేవాలయం కానీ అన్నింటిలో కూడా ప్రతి దానిలో కూడా కార్యక్రమాలలో పాలు పంచుకొని ముందుండుకుంటూ అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాడు. కానీ ఆ భగవంతుడు వాసవిమాత కరుణా కటాక్షాలచే ఆయనను
నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు అంబలి కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు అంబలి కార్యక్రమానికి ముఖ్య దాతగా మా జగ్గయ్య గారి భూమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జగ్గయ్య గారి సీనన్న వారి ఆధ్వర్యంలో మేము వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ సేవా కార్యక్రమం చేస్తున్నాము. మాకు సహకరించిన దాతలకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ముందు అందరూ మాకు సహకరిస్తున్నారు. ఇంకా కార్యక్రమాలు జిల్లాలోనే మొదటి స్థానంగా మా ఆర్యవైశ్య గజ్వేల్.